తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. సింగపూర్ మంత్రిని కూడా భయపెట్టిన జగన్, ఇది సాక్ష్యం. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారి దెబ్బకి సింగపూర్లో ఉన్న వాళ్ళు కూడా షేక్ అయిపోతూ ఉన్నారు. సో ఏదో మనం ఆషామాషిగా మాట్లాడుకుంటాం కాదు. ఇప్పుడు సీఎం బాబు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన పరిణామాలు ఏంటి అంటే, అమరావతిలో సీడ్ యాక్సిస్ క్యాపిటల్ రోడ్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే సింగపూర్ ప్రభుత్వం వారు మేము దానికి సిద్ధంగా లేము అని చెప్పేసి అన్నారు. అంతే. వైసీపీ సోషల్ మీడియాలో ఏ అఫీషియల్ పేజీలో పెట్టుకున్నారండి, బాబుకి షాక్ ఇచ్చిన సింగపూర్ ప్రభుత్వం అని చెప్పేసి. ఇది ఎంత దారుణాతి దారుణం అంటే, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విదేశానికి సంబంధించిన వాళ్ళు మరి ఒక కార్యక్రమానికి మేము సిద్ధంగా లేము అని చెప్పగానే అది మన రాష్ట్రానికి అవమానం కదా. దానికి చంద్రబాబు గారే కారణం అన్నట్లుగా వీళ్ళు ఏకంగా అఫీషియల్ పోస్ట్ పెట్టేసుకొని, అఫీషియల్ పేజీలో పోస్ట్ పెట్టేసుకొని అదొక రకమైన ఆనందం పొందుతున్నారు. అసలు వాళ్ళు ఆ రకంగా ఎందుకు కాదన్నారు అనే దానికి కనుక మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే చాలా అంశాలు ఉన్నాయి. దీనికి కారణం ఎవరు అంటే మరలా వీళ్ళే. వీళ్ళ కారణం వల్లే వాళ్ళు రాలేకపోతున్నామంటే వీళ్ళే దాన్ని అఫీషియల్ పేజీలో పెట్టుకొని సంతోషిస్తున్నారు అంటే వీళ్ళ ఆనందానికి ఎటువంటి పదాలు వాడాలో నాకు అర్థం కావట్లా. సో ఇక్కడ వాళ్ళే ప్రత్యక్షంగా చెప్పింది మరొక పోస్ట్లో కూడా చూపిస్తాను మీకు. గత ప్రభుత్వంలో సహకారం లేకనే Amaravati Project నుంచి బయటకు వచ్చేసామని ఇదే సింగపూర్ మంత్రి అయినటువంటి టాన్సీ లెంగ్ ఆయనే చెప్పారు. సరే, ఆయన ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ తర్వాత చదివి వినిపిస్తాను. సో 2014-19 మధ్య అమరావతి అభివృద్ధికి సహకారం అందించాం. చంద్రబాబు గారికి ఇచ్చిన మాట మీద ఉచితంగా మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేశాం. అమరావతిలో స్టార్టప్ ప్రాంత అభివృద్ధి కోసం సింగపూర్ కంపెనీలు ముందుకు వచ్చాయి. కానీ 2019లో ప్రభుత్వం మారాక మాకు సహకారం ఆగిపోయింది. ఇది టీడీపీ వాళ్ళు పెట్టుకున్న పోస్టులోని సారాంశం. దాని తర్వాత ఆయన ట్వీట్లో ఏం చేశారనేది కూడా చెబుతా. అసలు సింగపూర్ ప్రభుత్వం అంటే సింగపూర్ దేశం అనగానే మనకేం గుర్తొస్తుందండి? ఒకప్పుడు మొత్తానికి మొత్తం కొట్టుకుపోయిన సింగపూర్ చాలా తక్కువ సమయంలోనే రికవర్ అవ్వటం, వాళ్ళలో మరలా ఆ డెవలప్మెంట్ చూసారా, ఆ దేశంలో ఎంత ఫాస్ట్గా గ్రోత్ ఉంది. సో అందుగురించే ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన దేశాన్ని, సో అక్కడ వాళ్ళు వాడుతున్న టెక్నాలజీ కావచ్చు, వాళ్ళకున్న ఐడియాలజీ కావచ్చు, ఏ ప్రకారంగా యూజ్ చేసుకోవాలి అని బాబు గారు ప్రయత్నాలు చేస్తూ ఉంటే వీళ్ళు ఒక విధంగా చెప్పాలి అంటే ఇందా నుంచి మొహమాట పడుతున్నాను చెప్పడానికి, సునకానందం పొందుతున్నారు.
ఏ రానన్నారుగా, ఏ రానన్నారుగా అనే తరహాలో. సో దీనికి సంబంధించి ఆయన ట్వీట్ ఏం పెట్టారో కూడా మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. ఈ టాన్సీ లెంగ్ ఆయన ఏం చేశారు, ఏంటి ట్వీట్ అనేది. Singapore industries minister Tan See Leng on Amaravati capital, no active so participation like 2014 to 19 but willing to provide guidance. Guidance అయితే ఇస్తాం కానీ 14 నుంచి 19 మధ్యలో ఏ విధంగా మేము యాక్టివ్గా ఉన్నాం అలాగైతే మాత్రం మేము చెయ్యలేము అని చెప్పేసి చెప్పారు. సో ఇంతకీ ఆ ట్వీట్లోని ప్రధానమైన సారాంశం ఏంటి అంటే, had a good meeting with AP CM Chandrababu garu yesterday morning. So AP is one of the India's fastest growing states with strong potential in sectors such as agrigold, manufacturing and renewable energy. Singapore companies like Food Empire and Everalt are already present in the state and are looking to deepen their investments and expand operations. We had a good discussion on opportunities for investments and partnerships in sectors such as ports, green energy, digital technologies and skills. ఇక్కడ వరకు బాగానే ఉంది. During Mr. Naidu's first term in 2014 to 19, Singapore supported AP in developing its capital city, Amaravati, providing a master plan, expert exchanges and capacity building. Singapore companies also won a Swiss Challenge tender to develop a startup area in Amaravati. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. However, this cooperation ceased with a new government took over in 2019. ఇప్పటి వరకు నేను చదివి వినిపించిన ఈ అగ్రిమెంట్స్ అవన్నీ కూడా 2019లో గవర్నమెంట్ మారగానే మొత్తం సీజ్ అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి. The Singapore consortium also exited the Amaravati project. So today CM and I agreed to explore a new partnerships with the state. Although the Singapore consortium will not be reconstituted. So Singapore will continue to support the development of AP and Amaravati through technical cooperation in urban development and working together with partners like World Bank. So మేము సపోర్ట్ అయితే చేస్తాం కానీ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, అమరావతి రాజధానిని ఏ విధంగా వేగవంతంగా డెవలప్ చేయాలి అని బాబు గారు పూనుకుంటుంటే ఎక్కడ ఎదురు దెబ్బలు తగులుతాయా అని ఎదురు చూసి ఆనందపడతామంటే అది మన రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం చూస్తున్నారా, లేకపోతే మన రాష్ట్రం అభివృద్ధి చెందకూడదని చూస్తున్నారా? వీళ్ళు అసలు అమరావతే ఉండకూడదనే ఆలోచనలో ఉన్నారు కదా. మూడు రాజధానులను తీసుకొచ్చేశారు, ఇక సింగపూర్ లేదు ఏమి లేదు అని చెప్పేసి అన్నారు. ఇదంతా ఒక ఎత్తు.
ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు అని చెప్పేసి వీళ్ళు ఆనందపడుతున్నారని చెప్పాలా, వీళ్ళ హయాంలో ఏం చేశారు వాళ్ళు పారిపోయారని చెప్పాలా? సో ఇదంతా ఒక తరహా అయితే, ఇక్కడ కనుక మనం చూస్తే ఇదే 2019 నుంచి 24 మధ్యలో సింగపూర్ వాళ్ళని ఒక 143 కోట్ల రూపాయల వరకు కూడా Jagan Mohan Reddy గారు డిమాండ్ చేశారు అని చెప్పేసి ఇక్కడ మరలా కొన్ని పోస్టులు వెలిచాయి. సో ఆ వెలిసిన పోస్టుల్లో మీకు ఒకటి చూపిస్తాను, ఇదిగో చూడండి. జగన్ చెప్పిన 143కి సింగపూర్ ససేమిరా అంది. మన రాజధాని అమరావతి వారి పెట్టుబడులు మొదలు పెట్టడానికి అడ్వాన్స్గా 143 కోట్లు అడిగారంట Jagan Mohan Reddy గారు. 2014-19 మధ్య మన రాష్ట్ర రాజధాని అమరావతికి ఉచితంగా మాస్టర్ ప్లాన్ ఇచ్చి పెట్టుబడులు పెట్టి పనులు మొదలు పెట్టడానికి సింగపూర్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో ఇందాక మనం చెప్పుకున్నాం. సో 19లో ప్రభుత్వం మారగానే 143 అంటూ జగన్ ప్రభుత్వానికి, సింగపూర్ ప్రభుత్వానికి జగన్ ప్రభుత్వం లవ్ లెటర్ పంపించిందంట. అడ్వాన్స్గా 143 కోట్లు ఇస్తేనే పనులు సాగుతాయని ప్రేమ సందేశం పంపించాడు. జగన్ అమరావతి సింగపూర్ ప్రాజెక్టులో జగన్ అడిగిన అడ్వాన్స్ ఇవ్వలేదని ఆపేసిన దుర్మార్గం గురించి తెలిసి నేడు సింగపూర్లో పర్యటిస్తున్న మన బృందం నిశ్చేతులయ్యారు. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ chandrababu naidu గారు సింగపూర్ వెళ్ళేటప్పుడే తన యొక్క ఆవేదనని బయట పెట్టేశారు. ఏమిటి అంటే అప్పుడు ఆల్రెడీ సింగపూర్ వాళ్ళు వచ్చారు మన రాష్ట్రానికి. వచ్చిన తర్వాత ఈ ప్రకారంగా వాళ్ళు వర్క్స్కి ఒప్పుకొని చేస్తూ ఉంటుంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పుడు జరిగిన పరిణామాల నేపథ్యంలో వాళ్ళు భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. మరలా ఇప్పుడు మనం తిరిగి వాళ్ళ దగ్గరికి వెళుతుంటే వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయా అని చెప్పేసి కొంత ఆందోళన చెందిన మాట వాస్తవమే. దానికి తగినట్టుగానే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మేము ఆల్రెడీ 19 నుంచి 24 మధ్య అప్పుడు అంటే గవర్నమెంట్ కొత్తగా 19లో ఏర్పడంగానే అక్కడ ఫేస్ అయిన కాన్సిక్వెన్సెస్ చూసిన తర్వాత మాకు చాలా ఆందోళనగా ఉంది అనే పరిస్థితి. సో ఇప్పుడు ఆ సీడ్ యాక్సిస్ రోడ్డుకి మేము ముందుకు రాలేము అని చెప్పేసి అనగానే అసలు ఎంత సంతోషం అంటే వైసీపీ వాళ్ళ కళ్ళల్లో మామూలుగా కాదు. సో దీనిని బట్టి ఏమని చెప్పాలి, వీళ్ళు ప్రజల కోసం ఏదైనా ఆలోచిస్తున్నారా, లేకపోతే నిరంతరం రాజకీయాలు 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 అనే దాంట్లోనే కొట్టుకులాడుతున్నారు అనుకోవాలా? సో రాష్ట్రానికి రాజధాని వద్దు, డెవలప్మెంట్ వద్దు, ఏమీ వద్దు, కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమాలు మాత్రమే కావాలి. సో ఆ హామీలు అది ఇవ్వలేదు, బస్సు ఎంతవరకు పెట్టలేదు, స్త్రీనిధి ఇవ్వలేదు, ఇవి మాట్లాడుతున్నారు. కానీ అరే మనం రాజధాని నిర్మించలేకపోయామే, కనీసం మన తర్వాత ప్రభుత్వం వాళ్ళైనా ఒక నిర్ణయం తీసుకున్నారే అని చెప్పేసి. సో ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఓ ప్రక్కన ఇప్పుడు ప్రభుత్వం రాజధాని నిర్మించాలి అని ఎంతో తపనతో ప్రయత్నాలు జరుపుతుంటే వీళ్ళు ఎక్కడ ఫెయిల్యూర్స్ ఎదురవుతాయా అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే అమరావతి మీద అక్కసు ఇంకా పోలేదు, వాళ్ళకి అలాగే ఉంది. సో రేపు భవిష్యత్తులో Jagan Mohan Reddy గారు చెప్పినట్లుగా నేను 29లో గెలిచేస్తాను వచ్చేస్తాను అంటున్నారు చూసారా. ఒకవేళ వస్తే ఏం చేస్తారు అంటే వాళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా రప్పారప్పాలు, అదేంటి ఆ యాప్లో ఆ పేర్లు ఎన్రోల్ చేసుకోవటాలు, ఇలా అమరావతిని చంపేయడాలు. ఇక అందు గురించేగా వచ్చేది. ఇక అంతకు మించి మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, లేకపోతే యువతకు ఉపాధి కల్పిద్దాం, ఇంకోటి ఏదో చేద్దాం అనేది లేదు. అదే నాసిరకం మద్యం తీసుకొస్తాం, అదే మళ్ళీ మూడు రాజధానులు పాట పాడతాం, ఇదే రకంగా పెట్టుబడిదారులను తోలేస్తాం, మరలా అదిగో కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తాం. Jagan Mohan Reddy గారు పదే పదే ఒక మాట అంటున్నారు చూసారా, మీరు ఏది విత్తుతారో అదే వస్తుందని. ఆల్రెడీ Jagan Mohan Reddy గారు విత్తారుగా 19లో, అది విత్తారు కాబట్టి ఇప్పుడు ఇదే వస్తుందని అనుకోవాలి. సో ఆయన ఆల్రెడీ విత్తేసి మరలా మీరు విత్తుతున్నారు అని చెప్పేసి అంటున్నారా అంటే దీన్ని బట్టి అర్థం చేసుకున్న వాళ్ళ యొక్క విధానం. 19 నుంచి 24 మధ్య వాళ్లే ఆ విత్తనాలన్నీ జల్లింది. ఈ కక్షపూరిత ధోరణి, రాజకీయ కక్షలు, దాడులు, దాష్టికాలు, పార్టీ కార్యాలయాలను కూలగొడతాలు, ప్రజావేదికను సైతం కూలగొట్టేశారులేండి. ఇక పార్టీ కార్యాలయాలను కూలగొడతానికి ఏముంది? సో మరలా ఇప్పుడు chandrababu naidu గారు లేదా పవన్ కళ్యాణ్ గారు విత్తుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ ప్రకారంగా వీళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి మరి ఎలా ఉంటుంది భవిష్యత్తు అని ఆలోచించుకోండి. ఓ ప్రక్కన వీళ్ళు అధికారంలో ఉండంగా ఎటువంటి యాక్టివిటీస్, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయరు. వేరే ప్రభుత్వం వచ్చేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే దాన్ని ముందుకు కొనసాగించక సపోర్ట్ చేయకపోగా ఎక్కడైతే ఏదైనా సరే చిన్నది ఇబ్బంది కలిగిందంటే బాగుంది బాగుంది, బాగా తగిలింది, బాగా షాక్ తగిలింది అని చెప్పేసి అంటున్నారు. ఆ షాక్ తగలటానికి కారణం ఎవరు? వీళ్ళే. సో దీనిని బట్టి ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఒకవేళ మరలా Jagan Mohan Reddy గారు గెలిస్తే ఏమిటి? ఇక నో అమరావతి, నథింగ్. ఇక దీన్ని బట్టి ప్రజలకి క్లియర్గా ఒక క్లారిటీ ఉంటుందండి. సో మరి Jagan Mohan Reddy గారు మాత్రం మాట్లాడితే నేను మరలా వచ్చేస్తాను వచ్చేస్తాను అన్నారు. ఆ వచ్చేస్తాననేది why not 175 లాగా ఉంటుందో ఏంటో అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.